Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. Summer start అయిపోయింది కదా, మోస్ట్ ఆఫ్ the videos నేను summer recipes, cool recipes videos upload చేద్దాం అనుకుంటున్నాను. దానికి మీ అందరి సపోర్ట్ అనేది కావాలి. మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకుంటే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి Punjab most famous rose lassi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. దీనికోసం ఒక బౌల్లోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు గట్టి పెరుగుని తీసుకోవాలి. చల్లటి పెరుగుని తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి షుగర్ని యాడ్ చేసుకోండి. Two tablespoons sugar add చేసుకొని ఇందులోకి rose syrup ని వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని దీన్ని బాగా బీట్ చేసుకోండి. సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్స్ దీన్ని బాగా బీట్ చేసుకోండి. ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బీట్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి rose lassi అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఒక గ్లాస్లోకి ఇలా సర్వ్ చేసేసుకోవడమే. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా rose lassi ని ఇందులోకి షిఫ్ట్ చేసేసుకొని కొద్దిగా ఐస్ క్యూబ్స్ అనేది వేసుకోండి. ఇది చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి సబ్జా సీడ్స్ని, ముందుగా నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసేసుకోండి. దీనిపైన కొద్దిగా మీగడని కానీ ఐస్ క్రీమ్ ఉంటే ఐస్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీ rose lassi అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned for more summer recipes. Thank you.